కావాలన్నారు, అంత బిల్డప్ చేయాలనుకుంటున్నారు.
హ్మ్.
మరి నువ్వు ఇచ్చేసావు అనుకో, ఆరు కిలోమీటర్లు జనం రారు కదా.
అది. హ్మ్.
కావాలంటే ఆంధ్రజ్యోతి ఫోటో ఇస్తుంది కదా, ఎవరు లేనిది.
హ్మ్. అవును. హ్మ్.
నిన్న చివరికి రెండు కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు. ఆ రెండు కిలోమీటర్లు నిండిందా లేదా?
హ్మ్. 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 అవును. హ్మ్.
బేసిక్గా ఒకటే, jagan అనేటటువంటి వ్యక్తి చంద్రబాబు గారి ఫోటోని తన ఇంట్లో పెట్టుకోవాలి.
హ్మ్.
ఒకటి, ఆయన్ని ఒకనాడు రాజకీయాల్లోకి తెచ్చింది చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఆయనే ఆరోపణ చేయకపోతే రాజకీయాల్లోకి వచ్చేవాడు కాదు.
హ్మ్.
ఆయనే ఆరోపణలు చేయకపోతే, ఆయనే అరెస్టులు చేయించకపోతే jagan పార్టీ పెట్టేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
పార్టీ పెట్టకపోతే సీఎం అయ్యేవాడు కాదు. ఇవాళ నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉండేది కాదు.
హ్మ్.
మర్రి చెన్నారెడ్డి గారి అబ్బాయి మర్రి చెన్నారెడ్డి, శశిధర్ రెడ్డి, లేకపోతే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి అబ్బాయి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి అబ్బాయి అతను ఏదో ఉన్నాడు కదా, ఇట్లాగా వాళ్ళ పేరుతో వాళ్ళకు ఒక ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటు, jagan కూడా అయితే గీతే తనకు ఒక ఎంపీ సీటును, తను అడిగిన వాళ్ళకు రెండు ఎమ్మెల్యే సీట్లు, మూడు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి ఉండేవాళ్ళు జీవితకాలం.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాంటిది ఏకంగా ఇవాళ శాసించే స్థాయికి రాజకీయాన్ని తీసుకెళ్ళింది చంద్రబాబు గారు.
హ్మ్. అవును. హ్మ్.
తనకి ఒక రకంగా చెప్పాలంటే తన మిత్రుడి మీద అభిమానంతో చేసి పెట్టారేమో అనిపిస్తుంది. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కదా, రాజశేఖర రెడ్డినైనా నా కొడుకు నువ్వు పైకి తీసుకెళ్ళాలి, నీ కొడుకు నేను పైకి తీసుకెళ్తానని ఇద్దరు అట్లాగా ఏమైనా అనుకుని తీసుకెళ్లారేమో.
అంతేనా? అవునవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
లో లోకేష్ గురించి అప్పట్లో ఆయన కామెంట్లు చేసేవాడు రాజశేఖర రెడ్డి, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఆ తర్వాత.
హ్మ్. హ్మ్.